రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి.
Jai Shree Ram. ముందుగా సనాతన హిందూ బంధువులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ మన శాస్త్రీపురంలో కొలువైన ఆ యొక్క అయోధ్యనాథ్ శ్రీరామచంద్రుడు యొక్క అనుగ్రహము అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. మరి ఈరోజు మనం వేంచేసి ఉన్నటువంటి, చూస్తూ ఉన్నటువంటి స్వామివారు భాగ్యనగరంలో శంషాబాద్ సమీపంలో ఆరంగర్కి అతి సమీపంలో ఉన్నటువంటి శాస్త్రీపురంలో కొలువైన అయోధ్యనాథ్ రామ మందిరంలో మనము ప్రస్తుతం స్వామి దర్శనం చేసుకుంటూ ఉన్నాము. ఒకసారి మనం ఆ యొక్క స్వామివారిని గమనిస్తే గనక ఇటువంటి సుందరమైనటువంటి విగ్రహము మన తెలంగాణ రాష్ట్రంలో మరెక్కడా కూడా కనిపించదు. ఇటువంటి ఏకశిల రామచంద్రుని యొక్క మూర్తి భారతదేశంలో కేవలము నాలుగు చోట్ల మాత్రమే ఉన్నాయి. అందులోనూ మన తెలంగాణ రాష్ట్రంలో కొలువై ఉండటము మన యొక్క పూర్వజన్మ సుకృతంగా మనము భావించుకోవచ్చు. ఒకసారి చూడండి, ఏకశిలా మీద సీతారామస్వాముల వారు ఇద్దరూ ఒకవైపు ఉంటే, శ్రీ మహావిష్ణువు శయనిస్తూ ఉంటే, లక్ష్మీదేవి శ్రీవారి యొక్క పాదాలను పడుతూ ఉంటే, ఆ యొక్క పైన ఉన్నటువంటి భరత శత్రుఘ్న లక్ష్మణులను ఒకసారి మనం దర్శించుకోవచ్చు. అదేవిధంగా ఒకవైపు హనుమంతుల వారు, మరోవైపు గరుత్మంతుల వారు, మధ్యలో రామానుజుల వారు, అక్కడ ఉన్నటువంటి ఆళ్వారులు, కింద చూస్తే శ్రీకూర్మము. అంటే ఈ యొక్క దేవాలయము ఎంతటి విశేషమైనది అంటే కేవలం ఆలయానికి వచ్చినంత మాత్రము చేతనే శ్రీరామచంద్రుడు యొక్క సకుటుంబ సపరివార దర్శనము ఏకకాలంలో మనము చేసుకోవటం జరుగుతూ ఉంది. మరి ఇంతటి మహత్తరమైనటువంటి మన దేవాలయము ఇప్పటికీ బాహ్య ప్రపంచానికి కనిపించకుండా ఉండటానికి కారణం ఏమిటి అంటే ఈ యొక్క ప్రాంతమంతా కూడా ముస్లిం కుటుంబాలతో నిండి ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఆలయానికి రాకపోకలు తగ్గిపోయాయి, ఆలయం అభివృద్ధికి నోచుకోకుండా పోయింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యువత మొత్తము కూడా ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని, ఆ యొక్క అయోధ్యనాథ్ రామ మందిరాన్ని యావత్ ప్రపంచానికి నలువైపులా చాటి చెప్పాలన్నటువంటి సదుద్దేశముతో ఈ యొక్క ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి నేడు శ్రీరామనవమి సందర్భంగా ఈ యొక్క అయోధ్యనాథ్ రామ మందిరం లోపల విశేషంగా సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా, సనాతన హిందూ బంధువులందరూ కూడా సీతారాముల యొక్క కళ్యాణంలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తూ, ఇక నుంచి ఈ యొక్క మూతబడినటువంటి ఆలయము నేటి నుంచి కూడా ప్రతిదినము కూడా తెరిచి ఉంచే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. చుట్టుముట్టు ఉన్నటువంటి, ముఖ్యంగా భాగ్యనగరంలో ఉన్నటువంటి సనాతన హిందూ బంధువులు అందరూ కూడా వీలైనంత వరకు వారానికి ఒకసారైనా లేదా నెలలో ఒకసారైనా కూడా ఆలయాన్ని సందర్శించే విధంగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి ఆలయాలను మనం ఎప్పుడైతే సంరక్షించుకుంటామో, ఎప్పుడైతే కాపాడుకుంటామో అప్పుడే సనాతన ధర్మం అనేది నిత్యనూతనంగా వెలుగొందుతూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క అయోధ్యనాథ్ రామ మందిరానికి మనమందరము అండగా నిలుద్దాము, మన యొక్క ఆలయాలను కాపాడుకుందాము అని తెలియజేస్తూ సనాతన హిందూ బంధువులందరికీ మరోసారి ఆ యొక్క అయోధ్యనాథ్ రామచంద్ర ప్రభు యొక్క అనుగ్రహము ఉండాలని కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.